ఇది మతంపై జరిగిన దాడిది. ఖచ్చితంగా మనమే డబ్బులు ఇచ్చి, మనమే ట్యాక్సులు కట్టి, మనమే పెంచి పోషిస్తున్న సెక్యులరిజం మనపై చేసిన దాడిది. వెరీ గుడ్, చాలా మంచి విషయం, బాగా జరిగింది. మనకి ఇది కావాల్సిందే. మనకి మనమే డబ్బులు ఇచ్చి మన మీద మనమే అటాక్ చేయించుకుంటున్నాం, అద్భుతమైన విషయం. నేను ఇది పార్టీలకు అతీతంగా మాట్లాడుతున్నానండి. కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, అక్కడ ఎన్డీఏ కూటమి ఉన్నా, యూపీఏ కూటమి ఉన్నా, ఏ కూటమి ఉన్నా సరే, ఎవడున్నా సరే, రాజకీయంగా ఈరోజు దాడి జరిగింది హిందువుల పైన. అది కూడా pahalgam అనే ప్రాంతంలో. ఇంతవరకు ఏనాడు కూడా అక్కడ terror attack జరగలేదు, జరగని ప్రాంతం అది. దాన్ని అంతా ఇండియా స్విట్జర్లాండ్గా పిలుస్తుంటారు, అంత అద్భుతమైన ప్రాంతం అది. నిన్నటి ఆ విజువల్స్ చూస్తే, ఆ రక్తపు దారలు చూస్తే, ఇందుకా మనం ఉంది, మనం మహాన్నత దేశం, మేరా భారత్ మహాన్ అని చెప్పుకుంటుంటాం కదా, ఇదే మన భారతదేశంలో ఉంది. ఒక భార్యాభర్తని చంపేస్తుంటే ఆ భార్య నన్ను కూడా చంపేయండి, నన్ను కూడా చంపేయండి అని బతిమిలాడితే, నిన్ను చంపను పొయ్యి నీ మోదీకి చెప్పుకో, ఇది మేమంటే, మా దమ్మిది, మా సత్తా ఇది, మీ దేశంలోకి వచ్చి మీ జాతి పైన మీ మతం పైన మేము దాడి చేసినా మీరేమీ చేయలేరు, చేతగాని దద్దమ్మలని వెళ్ళి మోడీకి చెప్పుకోండి అని చెప్పారంట వాళ్ళు. అయినా మనం చూస్తూ ఉన్నాం, నిన్నటి రోజున ఎవడు మాట్లాడాల దీని గురించి. మన మీడియా మొత్తం యాజ్ యూజువల్గా కేటీఆర్ ఇంటర్వ్యూలు చేసుకుంటా ఉంది నిన్నంతా. నిన్న సాయంత్రం దేశ చరిత్రలోనే ఒక భారీ terror attack జరిగి దాదాపుగా 30 నుంచి 40 మంది చనిపోతే, మన తెలుగు మీడియా, మన తెలుగు హీరోలు, బాలీవుడ్ హీరోలు వీళ్ళంతా బిజీగా ఉన్నారు పాపం, చాలా బిజీగా ఉన్నారు వీళ్ళంతా.